ప్రపంచంలోని ప్రతి దేశానికి ఒక జాతీయ జెండా ఉంటుంది. అది ఆ దేశానికి ఒక గర్వకారణం, ఒక గుర్తింపు. కానీ ఒక దేశ జాతీయ జెండాలో దాని అధికారిక చిహ్నంలో పవిత్ర గ్రంథమైన బైబిల్ ఉంటుందని మీకు తెలుసా? అది అమెరికానో లేక ఇజ్రాయెల్లో కాదు, మనం పెద్దగా పేరు కూడా వినని ఒక చిన్న దేశం. ఆ దేశం జెండాలో ఈ అద్భుతం దాగి ఉంది. ప్రపంచంలో తమ జెండాపై బైబిల్ని కలిగి ఉన్న ఏకైక దేశం ఇదే. ఆ జెండా ఏంటో, దాని వెనుకున్న చరిత్ర ఏంటో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. Mana Rakshakudu ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈ విషయాలు అందరికీ చేరాలంటే ఏం చేయాలో మీకు బాగా తెలుసు. నేరుగా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇటీవల జరిగిన టోక్యో ఒలింపిక్స్ను ఒకసారి గుర్తు చేసుకోండి. 400 మీటర్ల పరుగు పందెంలో రజత పతకం గెలిచిన డొమినికన్ అథ్లెట్ మారిలిడి పౌలినో ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆ క్షణంలో ఆమె ఒక చేతిలో తన దేశ జెండాను, మరో చేతిలో పవిత్రమైన బైబిల్ను గర్వంగా పైకెత్తింది. ఇక్కడే అసలు అద్భుతం ఉంది. ఆమె పట్టుకున్న ఆ జెండాలో కూడా ఒక బైబిల్ ఉంది. ఎందుకంటే ప్రపంచంలో తమ జాతీయ జెండాపై బైబిల్ని అధికారికంగా కలిగి ఉన్న ఏకైక దేశం కరేబియన్ దీవుల్లోని అందమైన dominican republic. దేవునిపై విశ్వాసం అనేది డొమినికన్ల జీవితంలో ఎంత ప్రధానమైనదో వారి జెండాను చూస్తే అర్థమవుతుంది. అందుకే కొన్నిసార్లు రాజకీయ నాయకులు ఈ అధికారిక చిహ్నం లేని సాదా జెండాను ఉపయోగించినప్పుడు ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించేవారు. తమ దేశ క్రైస్తవ విలువలను, చరిత్రను అగౌరవపరచడంగా వారు ఆ విషయాన్ని భావిస్తారు. దేవునిపై ఉన్న ఈ భక్తి, ఈ విశ్వాసమే తమ దేశాన్ని పొరుగున ఉన్న హైతీ వంటి దేశాలను అతలాకుతలం చేసినటువంటి భయంకరమైన ప్రకృతి వైపరీత్యాల నుండి కాపాడుతోందని చాలామంది డొమినికన్లు బలంగా నమ్ముతారు. dominican republic చరిత్ర వందల ఏళ్ల నాటి పోరాటానికి, అణిచివేతకు నిలువుటద్దం. మొదట స్పెయిన్ పాలనలో బానిసలుగా దోపిడీకి గురయ్యారు. కానీ వారి చరిత్రలో అత్యంత బాధాకరమైన ఘట్టం ఏంటంటే 1822 నుండి 1844 వరకు పొరుగునే ఉన్న హైతీ దేశం వారిని 22 సంవత్సరాల పాటు ఆక్రమించుకోవడం. ఆ సమయంలో వారిపై భయంకరమైన అణిచివేత జరిగింది. వారి భాషను మాట్లాడొద్దన్నారు, వారి సంస్కృతిని మరిచిపోమన్నారు. అంతకంటే ముఖ్యంగా వారు ప్రాణంగా భావించే క్యాథలిక్ చర్చి ఆస్తులను లాక్కున్నారు. వారి విశ్వాసానికే ప్రమాదం వచ్చిందని ప్రజలు భయపడ్డారు. భూములను లాక్కుని పన్నులతో వారిని ఆర్థికంగా కూడా చిదిమేశారు. ఇలాంటి చీకటి రోజుల్లో ఆయుధాలు లేని ఆ సామాన్య ప్రజలకు ఆశను, ధైర్యాన్ని, ఐక్యతను ఇచ్చింది ఏంటో తెలుసా? వారి అచంచలమైన క్రైస్తవ విశ్వాసం. డొమినికన్ల జాతిపిత జువాన్ పాబ్లో దువార్తే ఒక రహస్య విప్లవ సంఘాన్ని స్థాపించారు. దాని పేరు లా త్రినీతారియా, అంటే పవిత్ర త్రిత్వం, the Holy Trinity. ఆ సంఘంలో చేరే ప్రతి ఒక్కరూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరు మీద ప్రమాణం చేసి పోరాటానికి సిద్ధమయ్యేవారు. పాలకులు తమ భాషను, సంస్కృతిని లాక్కుంటున్నప్పుడు వారి విశ్వాసమే వారికి గుర్తింపుగా మారింది. ఆ సంఘంలో చేరే ప్రతి ఒక్కరూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరు మీద ప్రమాణం చేసి పోరాటానికి సిద్ధమయ్యేవారు. పాలకులు తమ భాషను, సంస్కృతిని లాక్కుంటున్నప్పుడు వారి విశ్వాసమే వారికి గుర్తింపుగా మారింది. వారి యుద్ధ నినాదమే వారి ప్రాధాన్యతలను స్పష్టం చేస్తోంది. మొదట దేవుడు, ఆ తర్వాతే మాతృభూమి, స్వేచ్ఛ. తమ స్వాతంత్ర పోరాటం దేవుని చిత్తమని, దైవిక న్యాయం కోసం చూస్తున్న యుద్ధమని వారు బలంగా నమ్మారు. వారి యుద్ధ నినాదం చూడండి, డియోస్ పాత్రియా లిబర్టాడ్. అంటే దేవుడు, మాతృభూమి, స్వేచ్ఛ. మొదట దేవుడు, ఆ తర్వాతే దేశం. తమ పోరాటం దేవుని చిత్తమని వారు బలంగా నమ్మారు. డొమినికన్ల వారి అద్భుతమైన జెండా రూపశిల్పి జువాన్ పాబ్లో దువార్తే. ఆయన dominican republic జాతిపితలలో ఒకరు, గొప్ప స్వాతంత్ర సమరయోధుడు. తమ దేశ ప్రజల విశ్వాసాలు, ఆశయాలు, త్యాగాలు జెండాలో ప్రతిబింబించాలని ఆయన భావించారు. అందుకే దేవుడు, దేశం, స్వేచ్ఛ అనే మూడు మూల స్తంభాల ఆధారంగా ఈ జెండాను రూపొందించారు. dominican republic జెండా రూపకల్పన చరిత్రను మనం రెండు ముఖ్యమైన దశలుగా విభజించుకుంటే సులభంగా అర్థమవుతుంది. మొదటి దశ 1844లోనే రెండు ముఖ్యమైన ఘట్టాలుగా జరిగింది. దేశ జాతిపిత అయిన జువాన్ పాబ్లో దువార్తే జెండా యొక్క ప్రాథమిక రూపాన్ని రూపొందించగా, దానిని స్వతంత్ర దినోత్సవమైన ఫిబ్రవరి 27, 1844న మొట్టమొదటిసారి ఎగరవేసి విప్లవానికి చిహ్నంగా స్వీకరించారు. ఆ తర్వాత అదే సంవత్సరం నవంబర్ 6న దేశ మొదటి రాజ్యాంగంలో జెండా స్వరూపాన్ని అధికారికంగా చట్టబద్ధంగా నిర్వహించారు. ఇక రెండవ దశ చాలా సంవత్సరాల తర్వాత 1913లో జరిగింది. జెండా మధ్యలో మనం ఇప్పుడు చూస్తున్న అధికారిక చిహ్నాన్ని కాసిమిరో నెమెసియా డి మోయా అనే రాజకీయవేత్త వివరంగా రూపొందించారు. ఈ జెండా మధ్యలో ఉండే అధికారిక చిహ్నంలోనే అసలైన ప్రత్యేకత దాగి ఉంది. ఈ చిహ్నం మధ్యలో ఒక తెరిచిన బైబిల్ ఉంటుంది. అది కేవలం అలంకారం కోసం పెట్టింది కాదు. ఆ బైబిల్ యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనం దగ్గర తెరిచి ఉంటుంది. ఆ వచనంలో ఇలా రాసి ఉంటుంది, సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును, and the truth shall make you free. తెరిచిన బైబిల్, దానిపై సిలువ, ఇరువైపులా కొమ్మలు, నినాదాలు ఉన్న ఈ చిహ్నాన్ని 1913లో అధికారికంగా ఆమోదించి దాని స్వరూపాన్ని రాజ్యాంగంలో పొందుపరిచారు. ఒక్క మాటలో చెప్పాలంటే దువార్తే జెండాకు ప్రాణం పోస్తే డి మోయా ఆ జెండా గుండెలో దైవిక చిహ్నాన్ని నిలిపారు. ప్రపంచంలో క్రైస్తవ చిహ్నాలున్న జెండాలు చాలా ఉన్నాయి. అయితే అవన్నీ కేవలం సిలువలు లేదా ఇతర గుర్తులు మాత్రమే. తమ జాతీయ జెండాపై తమ అధికారిక చిహ్నంలో పవిత్ర బైబిల్ గ్రంథాన్ని కలిగి ఉన్న ఏకైక దేశం మాత్రం dominican republic మాత్రమే. ఈ అచంచలమైన భక్తిభావమే డొమినికన్ రిపబ్లిక్ను నేడు మనం చూస్తున్న ప్రత్యేకమైన దేశంగా తీర్చిదిద్దిందని చాలామంది విశ్వసిస్తారు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుంటాకానా బీచ్లలో పర్యాటకులకు చూపించే ఆప్యాయత, వారి జాతీయ సంగీతమైన మెరింగే బచాటాలలో ప్రతిధ్వనించే ఉత్సాహం మరియు బేస్బాల్ క్రీడలో వారు ప్రపంచానికి అందించిన దిగ్గజ ఆటగాళ్ల నైపుణ్యం, వీటన్నిటి వెనుక దైవిక స్ఫూర్తి ఉంది అని వారు భావిస్తారు. ప్రపంచంలో ఒక్కచోట మాత్రమే దొరికే Larimar Stone లాగే వారి సంస్కృతి, పట్టుదల కూడా అరుదైనవి. మీరిప్పుడు చూస్తున్న ఈ రాయి పేరు లారిమార్.
చూడడానికి అచ్చం కరేబియన్ సముద్రంలా ఉంటుంది, నీలం రంగులో తెల్లటి గీతలతో. దీనిని అట్లాంటిస్ స్టోన్ అని, కరేబియన్ రత్నం అని కూడా పిలుస్తారు. దీని ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇది ప్రపంచంలో డొమినికన్ రిపబ్లిక్లోని ఒకే ఒక్క చిన్న పర్వతంలో మాత్రమే దొరుకుతుంది. ప్రపంచంలో మరెక్కడ ఒక చిన్న మొక్క కూడా దొరకదు. అందుకే ఇది అత్యంత అరుదైనది, ఎంతో విలువైనది. Larimar Stone ఆ దేశపు సహజ సంపదకు, అరుదైన అందానికి ప్రతీక అయితే, వారి జెండాపై ఉన్న ఆ బైబిల్ వారి అచంచలమైన విశ్వాసానికి, తిరుగులేని ఆత్మవిశ్వాసానికి ప్రతీక. ఒకటి భూగర్భంలో దొరికే రత్నం అయితే, మరొకటి వారి హృదయాల్లో నుంచి వచ్చిన విశ్వాసపు రత్నం. ఈ రాయి ఎలా అయితే అరుదుగా ఉందో, ఇలాంటి ప్రజలను మనం ఈ కాలంలో చూడటం అంతే అరుదుగా ఉంది. ఎక్కడో కరేబియన్ సముద్రం నడిబొడ్డున ఉన్న ఒక చిన్న దేశం, మనలో చాలా మందికి పెద్దగా పరిచయం లేని దేశం. శతాబ్దాల పోరాటం, బానిసత్వం, తరచుగా జాతి వివక్ష, రంగు వివక్ష వంటి ఎన్నో గాయాలను చూసిన గడ్డ. అయినా కానీ దేవుని వాక్యం మీద వారికి ఉన్న గౌరవాన్ని దేశాలకు తెలియజేస్తున్నారు. వారు అనుభవించిన బాధల్లో అణిచివేతకు గురైనప్పుడు, మానవత్వం మంటగలిసినప్పుడు వారికి దారి చూపింది, ధైర్యం చెప్పింది దేవుని వాక్యమే అని వాళ్ళు చూపిస్తున్నారు. అందుకే స్వాతంత్ర్యం వచ్చినప్పుడు వారు తమ జెండా మధ్యలో అధికారిక చిహ్నంలో బైబిల్ని తెరిచిపెట్టి ఈ మాటను ప్రపంచానికి చూపించారు. ఎవరేమనుకుంటే మనకెందుకు, మనకు క్షేమాన్ని ఇచ్చేది ఈ గ్రంథమే అనే విశ్వాసాన్ని మనకు చూపిస్తున్నారు. ఒక దేశం తమ జెండాపై బైబిల్ని పెట్టుకుని ఇంతగా గనపరుస్తుందంటే ఆ గ్రంథంలో ఎంత శక్తి ఉందో ప్రపంచం అర్థం చేసుకోవాలి. ఇదంతా చాలా బాగుంది వినడానికి, కానీ ఈ రోజుల్లో మన చేతిలో బైబిల్ ఉండటం ఒక గొప్ప అవకాశంగా, ఒక గొప్ప భాగ్యంగా ఎంతమంది భావిస్తున్నారు? ఒకసారి ఆలోచించండి. ఎన్నో తప్పులు చేసినా చేస్తూనే ఉన్న పాపాత్ముడైన మనిషి చేతిలో సర్వశక్తిమంతుడైన దేవుడు తన పరిశుద్ధ గ్రంథాన్ని పెట్టాడు. ఆయనే స్వయంగా మనతో చెప్తున్నాడు, ఈ గ్రంథాన్ని పట్టుకో, దాన్ని తెరువు, చదువు. నీ జీవితానికి కావలసిన ప్రతి అవసరత, ప్రతి ప్రశ్నకు సమాధానం, ప్రతి గాయానికి మందు కూడా ఇందులోనే ఉంది అని. మనం రోజు రోజుకి బిజీ అయిపోతున్నాం. మన పనుల్లో, మన లక్ష్యాల్లో పడి దేవుని మాటలను పక్కన పెట్టేస్తున్నాం. కానీ దేవుడు మాత్రం తన బిడ్డ ఎంత బిజీగా ఉన్నా ఒక్క క్షణమైనా ఆగి ఈ గ్రంథం వైపు తిరుగుతాడేమో అని ప్రేమతో ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఈ గ్రంథం నీ తరపున యుద్ధాలు చేయగలదు, నీ మీదికి వస్తున్న ప్రతి అపవాది శక్తిని తరిమి కొట్టగలదు. తిరిగి ఆ గ్రంథం పట్టుకుందాం, ఆగిపోయిన చోట మళ్ళీ మొదలు పెడదాం. ఎంత చదివినా గుర్తుండట్లేదు అనిపిస్తే గుర్తుండే వరకు చదువుతా అని మన మనస్సుకు చెప్పుకుందాం. ఒక రాజీ పడని క్రైస్తవ జీవితం జీవించే విధంగా ముందుకు వెళ్దాం. దేవుని వాక్యంతో మన జీవితాలను కట్టుకుందాం. ఎందుకంటే ఒక విషయం మనకు బాగా తెలుసు, అదేంటంటే Jesus coming soon, we must be prepared.